సంక్రాంతి పండుగ అంటే ఆంధ్రలో ఫేమస్. మరి ఈ పండుగ షాపింగ్ కి ఎస్ఆర్ షాపింగ్ మాల్ ఫేమస్.
చాలా బాగుందండి. అంటే సంక్రాంతి ముందే వచ్చిందన్న ఫీల్ కలిగింది. మెగాస్టార్ తనయుడుగా, గ్లోబల్ స్టార్గా అద్వితీయమైన నటన, మహా అద్భుతంగా. ఎర్లీ మార్నింగ్ ఫోర్కి లేసి వచ్చి సినిమా చూసాం. కనుల విందుగా ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఎలా ఉండాలి, ఒక ఎలక్షన్ సిస్టమ్ ఏంటి, భారతదేశంలో ఒక ఎలక్షన్ కమిషన్ అనేది ఉంటుంది, చాలామంది తెలియదు. త్రీ ట్వంటీ ఫోర్ ఆర్టికల్ ప్రకారం వెరీ పవర్ఫుల్ ఆర్గనైజేషన్. ఒకప్పుడు టిఎన్ శేషన్ గారు చేశారు. ఆ రోల్లో ఐఏఎస్ ఆఫీసర్లో అసలుకి ఎక్స్ట్రాడినరీగా చేశాడు. తర్వాత తండ్రిగా రైతు పాత్రలో అద్భుతంగా నటించాడు. డ్యాన్స్ విషయంలో కావచ్చు, టెక్నికల్ వాల్యూలో కావచ్చు, అద్భుతమైన నటన. రంగస్థలంలో మరొక్కసారి రంగస్థలంలో ఎట్లయినా అద్భుతంగా నటించాడో ఆ మాట రాని రామ్ చరణ్ గారి నటన అద్భుతంగా ఉందండి. అంటే చాలా సంతోషం. సంక్రాంతి పదో తారీఖు ఈ రోజే రిలీజ్ అవటం, ముందే సంక్రాంతి వచ్చిన ఫీల్తో సకుటుంబ సపరివార సమేతంగా ఈ సినిమాని చూడొచ్చు. పోటాపోటీగా ఉందండి. అప్పన్న క్యారెక్టర్ ఏంటంటే మాట రాని వ్యక్తి ఏ విధంగా రాజకీయాలు అనేది ఎలా ఉంటాయి, రాజకీయాలు ఏ విధంగా ప్రభావితం చేస్తాయి, సమాజాన్ని ఏం మార్చగలం అనేది చాలా చక్కగా అప్పన్న క్యారెక్టర్ పాత్ర చూపించారు. అదే సమయంలో రాజకీయాల్లో అడ్డం పెట్టుకొని ఏ విధంగా లక్షల కోట్లు సంపాదించుకుంటారు, ఇసుక మాఫియా, మైనింగ్ మాఫియా, లేకపోతే బియ్యం అక్రమ రవాణా అన్నీ. అంటే సమాజంలో ఈ రుగ్మతలు, ఈ పాలిటీషియన్స్ అంటే ఏంటంటే పది కోట్లు ఖర్చు పెడితే వంద కోట్లు సంపాదించే ఈ రోజుల్లో వాళ్ళు అట్లా ఖర్చు పెట్టిన తర్వాత ఏ విధంగా దోచుకుంటారనేది చూపించారు. అది ఏ విధంగా కంట్రోల్ చేయొచ్చు అనేది ఒక ఐపీఎస్ ఆఫీసర్ పాత్ర చూపించాడు. తర్వాత ఎలక్షన్ కమిషనర్గా ఇలా ఇటువంటి వాళ్ళని ఏ విధంగా నిర్మూలించాలి, ఈ భారతదేశం నుంచి ఇటు గొప్ప దేశాన్ని ఏ విధంగా కాపాడుకోవాలనేది ఎలక్షన్ కమిషనర్గా చూపించారు. అల్టిమేట్గా ఏంటంటే ఒక ముఖ్యమంత్రి ఏ విధంగా ఉండాలి, ముఖ్యమంత్రి అంటే ఐదు సంవత్సరాలు ఉంటాడు ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ, ఒక ఐఏఎస్ ఆఫీసర్ అంటే చనిపోయేదాకా ఉంటాడనే ఆ డైలాగ్ అనేది ఎక్స్ట్రాడినరీ అండి.
సార్ సాంగ్స్ పరంగా హెవీ బడ్జెట్ కదా, ఎట్లా అనిపించింది సాంగ్?
సార్ దాదాపు నాలుగు వందల యాభై కోట్లు అంటున్నారు, సినిమాలకి తొంభై కోట్లు అంటున్నారు. ఆ వాల్యూస్ కనపడింది, టెక్నికల్ వాల్యూస్ ఆయన తర్వాతే. సరే, క్రికెట్కి ఆరాధ్య దైవం సచిన్ టెండూల్కర్, సినిమాకి ఆరాధ్య దైవం శంకర్. శంకర్ స్ట్రైట్ మూవీ థర్టీ ఇయర్స్లో ఫస్ట్ స్ట్రైట్ మూవీ ఇది. నెక్స్ట్ లెవెల్లో తీసుకొచ్చాడు. అంటే ఎక్కడ కూడా రాజీ పడలా. తొంభై ఐదు కోట్ల పాటలు కనపడినాయి. ఎక్కడ ఒక పాటకి పంతొమ్మిది కోట్లు పెట్టారంటే మామూలు విషయం కాదు. డెఫినెట్గా కంబ్యాక్ అండి. ఒకప్పుడు ఒకే ఒక్కడు, తర్వాత ప్రేమికుడు కావచ్చు, భారతీయుడు వన్ కావచ్చు. ఈ రోజున దాదాపు ముప్పై సంవత్సరాలు ఆయన చరిత్రలో స్ట్రైట్ మూవీ Game Changer చరిత్ర కాబోతుందండి.
మెయిన్ క్యారెక్టర్స్ ఎస్జే సూర్య గారిది, సముద్రఖని గారిది, శ్రీకాంత్ గారిది, ఎవరు ఎక్కువసేపు ఉంది?
ఏమండి, డెఫినెట్గా Game Changer మూవీ అవుతుంది. ఎందుకంటే మీరు అన్నట్టు ఎస్జే సూర్య ఒకప్పుడు దర్శకుడు ఖుషి తీశాడు, అద్భుతమైన నటన. సముద్రకని అద్భుతంగా నటించాడు. ఎవరి పాత్ర అంజలి, అంజలి త ఆమె తల్లి పాత్రగా ఆమె అద్భుతంగా నటించి, శ్రీకాంత్ గారు అయితే ఒక సీఎంగా తర్వాత పరిణితి చెంది ఏ విధంగా మార్పు చెందారో శ్రీకాంత్ గారు అద్భుతం.
శ్రీకాంత్ గారు, సునీల్ గారు,
ఎవరి క్యారెక్టర్ ఏ విధంగా చేయాలో సునీల్ సునీల్ గారు కూడా చాలా రోజుల తర్వాత మంచి క్యారెక్టర్ సునీల్కి ఇచ్చారు.
సునీల్ గారి క్యారెక్టరైజేషన్ ఎలా ఉంది అంటే వన్ సైడ్ కదా,
ఓవరాల్గా సినిమా సూపర్ హిట్ అండి. సంక్రాంతికి మంచి సినిమా చూసామన్న ఫీల్ వెళ్తున్నాం. డెఫినెట్గా ఈ మూడు సినిమాల్లో Game Changer అనేది సంక్రాంతి విన్నర్గా నిలుస్తుంది.
రేటింగ్ ఎంత ఇస్తారు పైకి?
ఫైవ్కి ఫోర్ అండి, డెఫినెట్ హండ్రెడ్ పర్సెంట్.